Hi, hello, welcome to Rudra TV. ఇప్పుడు మనం చూస్తున్న తెలంగాణ hyderabad ఒకప్పుడు ఏంటి? అసలు తెలంగాణ భారతదేశంలోని భాగమేనా? హైదరాబాద్కు స్వతంత్రం ఎలా వచ్చింది? ఇది రాష్ట్రంగా ఎలా ఏర్పడింది అని తెలుసుకోవాలని ఉంటే ఈ వీడియో చివరి దాకా చూస్తే మనకు అర్థమవుతుంది. ఒకప్పుడు భారతదేశంలో 565 ప్రిన్స్లీ స్టేట్స్ అంటే రాచరిక రాష్ట్రాలు ఉండేవి. వీటిని రాజులు పాలించేవాళ్ళు. hyderabad కూడా ఒక ప్రిన్స్లీ స్టేట్ గా ఉండేది. దీన్ని నిజాం రాజులు పాలించేవాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి స్వతంత్రం ప్రకటించడానికి కొన్ని రోజుల ముందు ముఖ్య నాయకులకు సమాచారం ఇచ్చారు. మరి స్వతంత్ర భారతదేశం అవ్వాలంటే ఇక్కడున్న 565 ప్రిన్స్లీ స్టేట్స్ కి ఉన్న రాజులందరినీ ఒప్పించి ఈ రాచరిక రాష్ట్రాలని భారత్లో విలీనం చేయాలి. ఇది అంత తేలికగా జరిగేది కాదు. కొంతమంది రాజులు ఒప్పుకున్నారు, కొంతమంది ఒప్పుకోలేదు. అప్పటి నాయకులు సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి నాయకులు దాదాపుగా అందరినీ ఒప్పించారు. కానీ 3 ప్రిన్స్లీ స్టేట్స్ రాజులు మాత్రం ఒప్పుకోలేదు. అందులో ఒకటి కాశ్మీర్, రెండోది జునాగద్ అండ్ మూడవది hyderabad. కొంత ఇబ్బంది పెట్టి మొత్తానికి కాశ్మీర్ రాజు అయిన మహారాజా హరిసింగ్ ఇంకా జునాగద్ రాజు నవాబ్ మొహమ్మద్ మహబ్బత్ ఖాంజీ 3 అతనికి ఈ రాజ్యాన్ని ముస్లిం మెజారిటీగా ఉన్న పాకిస్తాన్లో దీన్ని కలపాలనుకున్నాడు. కానీ అప్పటి నాయకులు వారిని భారత్లో కలిపేందుకు ఒప్పించగలిగారు. ఇప్పుడు అసలు సమస్య ఏమిటంటే అప్పటి నిజాం నవాబు ఉస్మాన్ అలీ ఖాన్ అతను అప్పట్లో ప్రపంచంలోనే అత్యంత ధనిక రాజు అని 1924లో అప్పటి టైమ్స్ మ్యాగజైన్లో ప్రచురించారు. అలాంటి వాడు ససేమిరా ఒప్పుకోలేదు. అతనికి పాకిస్తాన్తో మంచి సంబంధాలు పెట్టుకునే ఆలోచనలో ఉన్నాడని వార్తల్లో కూడా ప్రచురించారు. ఇప్పుడు hyderabad మన దేశంలో భాగం కాకపోతే ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవైపు ఇది భౌగోళికంగా భారతదేశానికి మధ్యలో ఉన్నందున భద్రత సమస్యలు, శత్రు దేశాల కుట్రలకు వీరు ఇక్కడ చోటు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మరోవైపు నిజాం నిరంకుశ పాలన వల్ల ఇక్కడ తెలంగాణ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు hyderabad ని ఎట్టి పరిస్థితుల్లో భారత్లో విలీనం చేయాలనే పట్టుతో ఇదే విషయం జవహర్లాల్ నెహ్రూ దృష్టికి తీసుకెళ్లారు. ఎన్నో చర్చల తర్వాత కూడా ఉస్మాన్ అలీ ఖాన్ కొంత సమయం కావాలని కోరుతూనే మరోవైపు పాకిస్తాన్తో సంబంధాల గురించి చర్చలు జరుపుతున్నట్లు, పాకిస్తాన్కి 20 కోట్లు ఇచ్చినట్లు, కరాచీలో hyderabad తరపున ప్రజా సంబంధ అధికారిని నియమించినట్లు వల్లభాయ్ పటేల్ గారికి ఆధారాలు దొరికాయి. మరోవైపు నిజాం సైనికాధికారి అయిన కాసిం రిజ్వీ తన సైన్యంతో మారణ హోమం సృష్టించి భారత ప్రభుత్వానికి ఒక హెచ్చరిక పంపాడు. ఇక వారితో యుద్ధం చేయక తప్పదని నిర్ణయించుకున్న పటేల్ గారు అప్పుడు మొదలైంది పోలీస్ చర్య, ఆపరేషన్ పోలో. ఈ పేరు హైదరాబాద్ పోలో గ్రౌండ్స్ వారే పోలీస్ చర్యని ఆపరేషన్ పోలోగా పేరు పెట్టారు. ఈ సైనిక చర్యని పోలీస్ చర్య అని ఎందుకు అన్నారంటే, సైనిక చర్య అంటే ఇతర దేశాల వారు తలదూర్చే అవకాశం ఉంటుంది, పోలీస్ చర్య అంటే భారతదేశ అంతర్గత సమస్య అవుతుంది అని భావించారు పటేల్ గారు. తర్వాత ఆపరేషన్ పోలోని ఆపరేషన్ క్యాటర్ పిల్లర్ అని మార్చారు. నిజాం రాజుకి ఈ విషయం తెలుసుకుని ఎలాగైనా వీరి చర్యని తిప్పికొట్టాలనుకున్నాడు. దానికి అవసరమైన ఆయుధాలు లండన్ నుండి కొనాలనుకున్నాడు. ఆస్ట్రేలియా నుండి యుద్ధ విమానాలు కొనాలని ప్రయత్నించాడు. కానీ అంతలోపే సెప్టెంబర్ 13, 1948 రోజు సైనిక చర్య రంగం సిద్ధం చేశారు. దానికి 2 రోజుల ముందు అనగా సెప్టెంబర్ 11, 1948 రోజు పాకిస్తాన్ జాతిపిత మొహమ్మద్ జిన్నా చనిపోయాడు. దీనితో పాకిస్తాన్ కూడా దీంట్లో తలదూర్చే అవకాశం లేకుండా పోయింది. సైనిక చర్య ఇంకా తేలిక అయ్యింది. South commander lieutenant general Maharaja Singh GOC పర్యవేక్షణలో భారత సైన్యం హైదరాబాద్ ని ఒకవైపు విజయవాడ, ఒకవైపు ఔరంగాబాద్, ఒకవైపు ఆదిలాబాద్, ఒకవైపు రాయచూరు, మరోవైపు కర్నూలు, ఇలా అన్ని దశల నుండి హైదరాబాద్ వైపు సైన్యాలు చొరబడటం ప్రారంభం అయ్యింది. విజయవాడ, సోలాపూర్ వైపు నుంచి వ్యూహాలు రచిస్తూ దాడులు మొదలుపెట్టి మేజర్ జనరల్ వివి రుద్ర విజయవాడ నుండి పాలేరు నదిని దాటి నల్లబండ మీదుగా హైదరాబాద్ దగ్గరికి చేరుకున్న సైన్యం నిజాం సైన్యం భారత సైన్యాన్ని ఎంత ఎదిరించినా ఎట్టకేలకు భారత సైన్యం పటాన్చెరు వరకు చేరుకుంది. దానికి టేకుమట్ల దగ్గరున్న మూసి వంతెనను పేల్చేసిన నిజాం ప్రభుత్వం. కానీ దానివల్ల భారత సైన్యాన్ని ఎదిరించలేకపోయారు. సెప్టెంబర్ 17 సాయంత్రం 5 గంటలకు భారత సైన్యం హైదరాబాద్ చేరుకుంది. ఇక ఓటమి తప్పదని భావించిన నిజాం రాజు డెక్కన్ రేడియో ద్వారా హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేస్తున్నట్టు ప్రకటించాడు. భారత సైన్యం బొల్లారం, సికింద్రాబాద్ సైనిక స్థావరాల్లో ఉండడానికి అనుమతిస్తున్నట్టు చెప్పారు. కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు నాకు సహకరించాలని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ భారత ప్రభుత్వానికి సూచించారు. ఇక ఈ ఆపరేషన్ పూర్తయ్యాక సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు బేగంపేట విమానాశ్రయంకి చేరుకున్నారు. హైదరాబాద్ నిజాం రాజు ఉస్మాన్ అలీ ఖాన్ గారు అతనికి ఘన స్వాగతం పలికి తనతో హైదరాబాద్ను భారత్లో విలీనం చేస్తున్నట్టు చెప్పారు. విలీనం అయ్యాక కూడా 1956 వరకు నిజాం రాజే పరిపాలించారు. 1 నవంబర్ 1956 రోజున భాషా ప్రయుక్త రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ వల్ల 1953లో తమిళనాడు నుండి విడిపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని హైదరాబాద్ని కలిపి ఆంధ్రప్రదేశ్గా ఏర్పాటు చేశారు. ఎన్నో ఉద్యమాలతో మళ్ళీ తెలంగాణ విడిపోయింది. ప్రత్యేక రాష్ట్రంగా 2014లో ఏర్పడింది. దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవాలంటే please do subscribe Rudra TV news.